హాయ్ నమస్తే ఫ్రెండ్స్, టుడే అయితే మీకు ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపించబోతున్నాను. మా విలేజ్కి నియర్ బైగా ఉన్నటువంటిది. ఎలా అనిపించింది ఈ టెంపుల్?
ఎప్పుడో
రంగేష్ గుండ్లు అనే ఒక ప్రదేశము. అక్కడ గుట్టలతో కూడుకున్నటువంటి ప్రదేశము. లోపలి వైపున హనుమాన్ వెలిసి ఉండడం జరుగుతుంది, ఆంజనేయ స్వామి. మనకు ఇక్కడ నుంచి దాదాపుగా ఇంకొక 2 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. బైక్ అయితే అక్కడ పెట్టేశాము, ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ నుంచి టెంకాయ కూడా తీసుకున్నాము. అండ్ పచ్చని పొలాల మధ్య నడుస్తూ వెళ్తాము. ఇలా చూస్తున్నారు కదా, ఇది మా విలేజ్కి నియర్ బైగా దాదాపుగా 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రెయిన్ కూడా ఇప్పుడే పడింది, అందుకోసమని నడిచి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇంకోటి ఏంటంటే మనకు బైక్ వెళ్ళడానికి అవకాశం లేదు, మొత్తం బురదమయంగా అయిపోయింది బాట.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
Rain అయితే రావడం జరిగింది, అందుకోసం బైక్ రావడానికి అవకాశం లేని పరిస్థితి. ఇక్కడనే పొలాలు, ఇక్కడ ఎక్కువగా చెరుకు మరియు పత్తి, వరి ఎక్కువగా పండించడానికి ఈ సీజన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది మనకు. కందులు, ఇది ఇక్కడ మనకు కంది చేను ఉంది, వాటర్ ప్రవహిస్తుంది, రెయిన్ వాటరు. ఇది మాది పరిస్థితి. మొత్తం వాటర్ అయితే ఫుల్లుగా వే మొత్తం మునిగిపోయింది వాటర్కు. ఈ చేను గట్టు పైన నడవాల్సిన పరిస్థితి. ముందు మనోడు వెళ్ళిపోతున్నాడు, చేతిలో టెంకాయ పట్టుకొని. హనుమాన్ అక్కడ ఆంజనేయుని గుట్టలు కాబట్టి. చూస్తున్నారు కదా, బాటంటే అయితే వెళ్తూ వెళ్తూ వెళ్తూనే ఉన్నాము. ఇంకొక ఈ నుంచి ఇంకొక 1 కిలోమీటర్ వెళ్ళాల్సి ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటిది అయితే పత్తి చేను. దాదాపుగా ఇంకా 1 కిలోమీటర్ పైననే ఉంటుంది, అటు ఇటు ఉంటుంది. వెళ్తున్నాము. పూర్తిగా వీడియో అయితే చూడండి, స్కిప్ చేయ. చూస్తున్నారు కదా, ఇది మన ఓన్ చేను, మనకు దేవాలయానికి వెళ్ళే ప్రదేశంలో ఉంది. ఇక మీకు దేవాలయం కూడా ఇక్కడ కనిపిస్తుంది కదా, చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ గుట్టలు ఉన్నాయి కదా, రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 700 మీటర్లు అయితే ఉండడం జరుగుతుంది. ఇది మనకు పొలం. ఇంకా ఒక 100 మీటర్స్ దూరంలో ఉండడం జరిగింది. దీన్నే మనము రంగేష్ గుండ్లు అని అన్నాం కదా, దాన్నే గ్రద్ద గుండు అని కూడా అంటారంట. గ్రద్ద గుండు అని ఎందుకు పెట్టిండ్రంటే గ్రద్ద వచ్చి వాలడం వల్ల గద్ద గుండు అని పెట్టిండ్రు అని కూడా అంటున్నారు. మనకు లోపల వైపున జక్కన్నపల్లె గ్రామ ప్రజలకు ఇలవేల్పైనటువంటి ఆంజనేయ స్వామి కొలువుదీరడం జరిగింది ఈ యొక్క రంగేష్ గుండ్ల లోపల.
వక్రతుండ మహాకాయ सूर्यकोटि समप्रभ।
జక్కనపల్లె గ్రామానికి దాదాపుగా 2 కిలోమీటర్ల దూరంలో మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి టెంపుల్ పేరు గద్దగుండ అని అంటారు. దీన్నే మనం రంగేష్ గుండ్ల అని కూడా అనడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదా, మనకు ఆంజనేయ స్వామి కొలువు తీరడం జరిగింది. చూసిండ్రు కదా, మనం ఆల్రెడీ రంగేష్ గుండ్లకు రీచ్ అవ్వడం జరిగింది. వీటినే మనం గద్దగుండ అని కూడా అంటాము. లోపల వైపుకి అయితే వెళ్దాం, ఎలా ఉందో ప్రదేశము. ఎవ్వరు నిర్మానుష్య ప్రదేశం ఇది. ఇక్కడ ఎక్కువగా ఉండడానికి అవకాశం లేదు. ఇక్కడ జక్కనపల్లి అండ్ కొత్తపల్లి అండ్ సీపూర్ ఈ 3 గ్రామాలకు చాలా దూరంలో ఉంటుంది. దాదాపుగా ప్రతి గ్రామానికి 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బట్ జక్కనపల్లి అనే గ్రామానికి మాత్రం చాలా నియర్ బైగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ మనకు సప్తాంగం చేయడం కూడా జరుగుతుంది ఈ దేవాలయంలో. ఇది మనకు ఇది లోపలికి వెళ్ళడానికి కూడా ఇరుకాటంలో ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది ప్రదేశము. లోపల వైపు ఏమున్నా తెలియని పరిస్థితి. చూసిండ్రు కదా, ఇదే టెంపుల్. చాలా చిన్నగా ఉంటుంది. లోపల వైపు ఇక్కడ హనుమాన్ను సంబంధించినటువంటి సింబల్స్ ఉండడం జరిగింది కదా. ఇది చిన్నగా ఒక గూడు లాంటిది ప్రదేశం. ఇటువైపు కూడా ఒక టెంపుల్ ఉంది, చిన్నగా గూడు. ఇది ఇక్కడ ఒకటి. ఇంకా బయట వైపు ఇక్కడ సేమ్ ఒక ఇల్లు మాదిరిగా ఒక ఇంటికి బయట ఎలా ఉంటుందో అలా ఇది కమాన్స్ కట్టడం జరిగింది. ఇక్కడ పిల్లర్స్ వేసి మనోడైతే టెంకాయ కొడుతున్నాడు. ఇటువైపు పైకి వెళ్తే మనకు మొత్తం రాళ్ళు అయితే ఉండడం జరిగింది. ఇది మొత్తం లోపల ఇదే. ఇక్కడ పైకి వెళ్తే ఈ గుట్ట ఉంది కదా, ఇది రాయి. ఈ రాయి పైకి ఎక్కినట్లయితే మనకు అన్ని ఈ చుట్టూరా ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కనిపిస్తుంది. ఇది రెండవ గేటు ఈ యొక్క దేవాలయానికి. ఇటువైపు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సీతాఫలాలు, అదేవిధంగా రాళ్ళ చెట్లు అంటారు మా సైడు, రాళ్ళ చెట్లు ఉన్నాయి. సీతాఫలాలు కూడా బాగా విపరీతంగా అవ్వడం జరిగింది, చూస్తేనే మనకు కనిపిస్తాయి ఇవి. అటువైపు మనకు లోపల వైపున దేవాలయం లోపల వైపున మనకు బండలు వేయడానికి కూడా రెడీగా సిద్ధంగా పెట్టారు. ఇక్కడ ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోవడానికి ఇది టెంపుల్లో బయటి వైపుగా వ్యూ. పైన టెంపుల్ పైన రాతి విధంగా నిర్మాణం అయి ఉంది.
గత పూర్వీకుల నుంచి ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువుదీరబడి మొత్తానికైతే ఇది రంగేశ్ గుండ్లకు సంబంధించినటువంటి బెస్ట్ వ్యూ. ఇది టెంపుల్కి సంబంధించినటువంటి బయటి వైపు వ్యూ. ఏ విధంగా ఆ యొక్క కొండలు ఏ విధంగా గుట్ట రాళ్ళు ఏ విధంగా నిర్మాణం అయి ఉన్నాయో చూస్తేనే మనకు అర్థమవుతుంది. దానికి పక్కలోనే ఈ విధంగా రాళ్ళు చెక్కడం జరిగింది. కాళ్ళు కానీ చేతులు కానీ కడుక్కోవాలనుకుంటే ఇటువైపు కూడా కడుక్కొని రావచ్చు. చుట్టూరా అక్కడక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళు కూడా ఉన్నాయి. ఈ బండరాళ్ళ ఇది దేవాలయం కింద ఉంటే బండరాళ్ళు పైన ఉండడం జరిగింది. చాలా ప్రశాంతంగా ఇక్కడ మనకు ఉండడం జరిగింది. ఎలా అనిపించింది టెంపుల్?
ఎప్పుడూ వచ్చేదే, ఇప్పుడేం కొత్త కాదు. ఎప్పుడు వచ్చినా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అడవిలో హనుమాన్ వెలవడం ఒక అదృష్టం, మా అదృష్టం మా పొలం దగ్గర వెలవడం. అందుకే చాలా హ్యాపీ ఉంటుంది ఎప్పుడు వచ్చినా.
ఇక్కడ ఓకే,
ఎప్పుడు పొలానికి వచ్చినా ఖచ్చితంగా టెంపుల్కి వస్తుంటాం.
ఈడకు సరే. మరి ఇది ఫ్రంట్ వ్యూ. ఇంకా ఇక్కడ నుంచి మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. యాక్చువల్లీ మేము ఈ యొక్క రాతిపైకి ఎక్కాలని ట్రై చేసినా కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి వెళ్తున్నాం. ఆల్రెడీ టెంపుల్ లోపల మనకు లేదంటే ఈ బయటి వైపున రాళ్ళు అక్కడక్కడ వేయడానికైతే సిద్ధంగా పెట్టడం జరిగింది. ఇక్కడ ఇసుక కూడా ఉంది. ప్రజెంట్ అయితే మేము ఒక అర్ధ గంట ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని ఇంక వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనం ప్రజెంట్గా అయితే రంగేశ్ గుండ్లకైతే రావడం జరిగింది. జక్కనపల్లె గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి రంగేశ్ గుండ్లు ఆల్రెడీ దర్శనం కంప్లీట్ అయింది. మనోడు టెంకాయ కూడా కొడుతున్నాడు, మనకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఇదే జక్కనపల్లె గ్రామానికి దగ్గరగా ఉన్నటువంటి రంగేశ్ గుండ్ల యొక్క వ్యూ చూసి ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది చుట్టూరు అయితే మొత్తం పొలాలే, ఎటు చూసిన పొలాలే ఉండడం జరుగుతుంది. దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇక మేము తిరిగి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది టెంపుల్, ఈ వెనక వైపు ప్రాంతము. ఇలాగే మనం లోపలికి వెళ్ళడం జరిగింది టెంపుల్ లోపలికి. ఇక్కడ పొలాలు చుట్టూరా. ఇంకా తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. దర్శనం అయింది. ఎవరుండారు అసలు ఇక్కడ, నిర్మానుష్య ప్రదేశం. ఎవరో రోజుకు ఒక్కరో ఇద్దరో వస్తుంటారు, లేదంటే సాటర్డే టైంలో ఎక్కువగా ఉంటారు ఇక్కడ టెంపుల్ అంటే వస్తుంటారు, మరీ ఎక్కువ అని కాదు. దాదాపుగా సాటర్డే టైంలో ఒక 10-15 మంది వస్తుంటారు. ఇక్కడ చుట్టూరా ఈ టెంపుల్కు చుట్టూరా ఉన్నటువంటి వ్యవసాయ రైతులు ఏం చేస్తారంటే వాళ్ళకు పండినటువంటి పత్తి కానీ కందులు కానీ ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉంటాయి కదా పంటలు, ఆ పంటలు కోసే సమయంలో ఏం చేస్తారంటే ఆ టెంకాయలు కొట్టడం కానీ, లేదంటే భక్ష్యాలు చేయడం కానీ, లేదంటే ఆ చక్కెర కానీ బెల్లం కానీ దేవునికి నైవేద్యంగా పెట్టి తర్వాత వారి యొక్క వ్యవసాయ పనులను అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తానికి ఈరోజు రంగేష్ గుండ్లకు సంబంధించినటువంటి చిన్న వ్లాగును. అండ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బాయ్.